హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత ఫుల్ బ్లాగ్ పెడుతున్నాను. మా చిన్న అబ్బాయికి ఈ మధ్య ఆపరేషన్ అని చెప్పి షార్ట్ పెట్టాను కదా, అది చేయించుకొని వారం రోజుల నుంచి ఇంట్లోనే ఉన్నాను మనం చూసుకోవడానికి. ఇంక నేను మార్నింగ్ మార్నింగ్ లేవగానే బయట ముగ్గేసుకొని చేసి ఇంక స్టవ్ తుడిచేసి పాలు కాంచి ఇద్దామనేసి స్టవ్ తుడుస్తున్నాను. ఇదండి నా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని ఈరోజైతే ఈ వ్లాగ్ తీసానండి. ఏం లేదు, బయట జాబ్ చేసే ఆడవాళ్ళకి బయట ఉండే వర్క్ ఎలా ఉంటుంది, మన చుట్టుపక్కల ఉండే ఎంప్లాయీస్ మనతో ఎలా ఉంటారు ఏంటి అనేది మీతో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ కొన్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియదు, ఏది తిన్నా ఏ షుగర్ వస్తుందో తెలియదు, ఏది తింటే ఏ గ్యాస్ ట్రబుల్ వస్తుందో తెలియదు, హార్ట్ అటాక్లు వస్తాయో తెలియదండి. అలాంటి సమాజంలో ఇప్పుడు బ్రతుకుతున్నాం మనము. అయినా మనుషులకు మాత్రం ఎటువంటి మార్పు రాదండి, ఖచ్చితంగా చెప్తున్నాను. కుళ్ళు కుతంత్రాలు, మనుషుల్ని స్వార్థం వీటితోనే బ్రతికేస్తున్నారు జనాలు సగం. నేనైతే మామూలుగా సహజంగా చూశాను కానీ ఉంటారు అని, మనం పనిచేసే దగ్గర కూడా ఇలాగే ఉంటారంటే మనిషి అంటే అంతే కదండి, ఎక్కడైనా ఉంటారు, అడుగడుక్కి ఉంటారు, ఇంటి పక్కన ఉంటారు, మనం పనిచేసే దగ్గర ఉంటారు, ప్రతి ఒక్కరు ఉంటారు, మనతోనే ఉంటారు, మనల్ని చెడ్డగోరే వాళ్ళు ఉంటారు. నిజమే, అది తెలుసుకోవడానికి నాకు ఇన్ని డేస్ పట్టింది, ఇన్ని ఇయర్స్ అయ్యింది ఆలోచించి ఇవంతా ఇలా ఉంటారా అని తెలుసుకోవడానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టిందండి. ఏం జరిగింది అని మాత్రం అనుకోవద్దు, ఏమీ జరగలేదు, జస్ట్ నాకు అనిపించింది. మనం బయట జాబ్ చేసే ఆడవాళ్ళు ఉంటాం కదా అండి, ఏదో 10-15 వేలకి ఇంట్లో గమ్మునుండి ఎందుకు పిల్లలకి భర్తకి హెల్ప్ అవుతాం కదా అనేసి మనం వెళ్తాము. బయట ఉండే సమాజం ఎలా ఉందంటే అలా ఉంది. అసలు ఏంటో అసలు నాకు నచ్చనే నచ్చట్లేదు. మనం అలా బ్రతకలేము ఏమో అంటే ఏంటి అంటే ఏం లేదు, అక్కడ జరిగింది ఏంటి మామూలు సహజంగా జరుగుతూనే వస్తుంది. నాకు జరిగింది రిపీట్ రిపీట్గా. నేను ఎవరికి మంచి చేయను పోయినా నాకు చెడ్డ చేస్తున్నారు నిజంగా చెప్పాలంటే. ఏంటి అంటే మనకి ఇప్పుడు పనిచేసే చోట అందరూ మనతో ఉన్నట్టే ఉంటారు కానీ వాళ్ళల్లో అంత అల్ప బుద్ధి ఉంటుంది అని మాత్రం నాకు తెలీదు. అంటే మనతో ఉంటారు కదా, ఎందుకు ఉంటుంది అల్పబుద్ధి అనిపిస్తుంది. కానీ మనిషి అంటే మనతో ఉన్నవాడికైనా, ఉన్న వాళ్ళు ఆడవాళ్ళైనా మగాళ్ళైనా ఎవరైనా అంతే, అల్పబుద్ధి అనేది కన్ఫామ్ అని మాత్రం తెలుసుకున్నానండి. నేను ఈరోజు మార్నింగ్ లేవగానే చెప్పాను కదా, అన్ని పనులు చేసుకుంటున్నాను, మీతో ఈ విషయం షేర్ చేసుకుందాం అనేసి ఈ వ్లాగ్ చేస్తున్నానండి. ఈ వారం నుంచి ఇంట్లోనే ఉన్నాను. వారం రోజుల నుంచి ఇంకా చేసుకునేదానికి ఆ బాబుకి కొంచెం బాగా క్యూర్ అయిన తర్వాత చిన్న చిన్న షార్ట్స్ అప్పటికి పెడుతూనే ఉన్నాను.
ఇంకా వాడికి బాగా క్యూర్ అయిపోయింది. ఇంక నేను ఫుల్ బ్లాగ్ పెడదాము ఈరోజు నుంచి అని ఈరోజు సోమవారం రోజు తీసిన బ్లాగేనండి. మార్నింగ్ నుంచి 6 నుంచి 10 దాకా తీసాను. ఇంక నేను వాళ్ళకైతే గబగబా ఏమేమి చేసి వచ్చాను, ఎలా చేసుకున్నాను అనేది చూపించాను ఈరోజు. జస్ట్ అంతే, ఇంకేం లేదు. మామూలు టైంలో ఇలా ఉంటుంది. మనం ఆఫీస్కి వెళ్ళాలి అంటే మాత్రం మార్నింగ్ లేవగానే 6కు లేచినా కానీ నాకు మార్నింగ్ 9:30కి అంతా వంట గింట అంతా అయిపోతుంది. ఈరోజు 10 దాకా బ్లాగ్ తీస్తూనే ఉన్నాను కానీ అసలు నాకు అవ్వలేదు. ఇంక ఇవన్నీ ఎడిట్ చేసుకొని ఇంక టైం అయింది ఇంక చూసుకునేదానికి. వీడియో ఎడిట్ చేసి ఇంక వాయిస్ ఓవర్ ఇద్దాము అనేసి చేస్తున్నాను. బయట చూసారా భలే ఎండ కాస్తుంది ఏడికే. ఇంకా మా పిల్లాడి మా చిన్నోడు చెప్పాను కదా, వాడికి ముక్కు ఆపరేషన్ చేశారు. అందుకని వాడి కోసమని 1 వీక్గా ఇంట్లోనే ఉన్నానండి. ఇంకా అయిపోయింది, ఇంక బాగుంది వాడికి కొంచెం. అందుకనేసి ఒక ఫుల్ బ్లాక్ అన్నా పెడతాము, చాలా రోజులైంది. పైగా మానిటైజ్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ వచ్చిందండి నాకు యాడ్సెన్స్. అందుకనేసి ఫుల్ బ్లాక్ పెడతాము కొంచెం కంటిన్యూగా ఒక 10 వీడియోలన్నా అలాగా డైలీ వీలైతే అనుకొని నేను ఈరోజు ఫుల్ బ్లాక్ అయితే పెడుతున్నాను. ఇంక ఇంట్లో పనులన్నీ ఇలా చేసుకుంటూ మీతో మాట్లాడదాము, ఈ విషయాలు ఎలా షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. పిల్లలకి ఇంకా దోశ పోసేసాను. ఇంకా వాళ్ళకి పోసిచ్చేసి వాళ్ళకి తినిపి వాళ్ళు పాలు తాగేసి ఇంక టిఫిన్ తినేస్తే ఇంకా మా పెద్ద చిన్నోడు కూడా దోశ కారం తిన్నాడు. ఇదండి ఈరోజు నా బ్లాగ్. ఇలా వాడికి చెప్పి పెద్దోడికైతే చట్నీ చేశాను, చిన్నోడికైతే కారం ఉండింది, ఆ కారం వేసుకొని తినేసాడు. మా అదే చెప్పాను కదా బయట ఏంటో ఇలా ఉంది. నిజంగానే అండి, నిజమే కదా అది. ఏం తింటే ఎప్పుడు చేస్తామో తెలీదు, ఎలా బ్రతుకుతామో తెలీదు. కేవలం చెడు మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయకుండా ఉంటే ఏం నష్టం అండి. మనిషి అంటే ఇంతేనేమో అనిపించేలా ఉన్నారు జనాలు. దేవుడా, ఇదే సోదనుకోవద్దండి, ప్రతి మనిషికి ఎదురవుతూ ఉంటుంది, కానీ నాకైతే ఎక్కువగా ఎదురవుతుంది. ఫస్ట్ జాయిన్ అయిన ఆఫీస్లో నేను బాగా 1.5 సంవత్సరం నుంచి ఆడ వర్క్ చేస్తుంటే నన్ను ఒక ఆమె కనెక్ట్ అయ్యి ఆమె నాకు జాబ్ లేదని ఆమె వచ్చి నన్ను ధ్వంసం చేసేసింది. ఇక్కడ ఒక అమ్మాయి అంతే, సేమ్ థింగ్ వచ్చింది. అక్క వేరే అమ్మాయి తరపున ఇయించి ఈ అమ్మాయి వచ్చింది, అక్క ప్లీజ్ జాబ్ చూడక్క అంటే వస్తే ఆ అమ్మాయికి చూసిన నేరానికి పొద్దు ఆ అమ్మాయి ఏమో హైలైట్ అయింది, మనమేమో పనికిమాలలాగా అయిపోయాము. అవునండి, నేను ఎక్కడ ఎవరికి ఏ సపోర్ట్ చేసినా ఏ మంచి చేసినా అది ఏం కర్మో దరిద్రమో నాకు రివర్స్ నాకే కొడుతుంది. ఎవరికి మంచి చేయకూడదు, ఎవరిని ఫ్రెండ్స్గా అయితే నేనైతే మాత్రం బయట అనే వాళ్ళని ఎక్కువగా ఫ్రెండ్స్గా పెట్టుకోను. ఒక నాకు నా తోడబుట్టిన చెల్లి తప్ప నా లైఫ్లో ఎవరిని ఎక్కువ పెట్టుకోను, మాట్లాడతాము అంతే.
ఎక్కువగా ఫ్రెండ్స్ కానీ ఎక్కువగా ఎవరితో ఉండడం కానీ నాకు అస్సలు ఇప్పటికీ ఇన్ని ఏళ్ళుగా ఇన్ని రోజులుగా బయట ఇంత తిరుగుతున్నాను కదా, బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ ఎవరు లేరు. జస్ట్ మా చెల్లి మాత్రం నాకు అన్ని విధాలుగా ఫ్రెండ్ కానీ చెల్లి కానీ. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంక చూసారు కదా, మామూలే డైలీ మామూలుగా అయితే 9:30కంతా అన్నీ మొత్తం వంట గింట అంతా చేసుకునేసి దీపారాధన చేసుకునేదాన్ని నేను. కానీ మామూలుగా ఇంట్లో ఉన్నాను కదా, కొంచెం నెగ్లెక్ట్ అనమాట. ఏముందిలే చేసుకుందాము అనే ధీమా. ఇంట్లో టిఫిన్ చేసి పాలు కాంచి ఇచ్చేసి ఇల్లు వాకిలు తోసుకొని సామాన్లు తోముకొని స్నానం చేసి, నేను చాలా రోజులు ఇంట్లో ఉన్నాను, ఇంక నైటీలతోనే ఉంటాను. ఇంకా సరే కదా అనేసి ఇంక ఈరోజు పూజ చేసుకుందాం సోమవారం కదా అని ఇంక ఇల్లు వాకిలన్నీ తుడుచుకొని ఇంక డ్రెస్ వేసుకొని ఇంక దీపం పెడుతున్నాను. మామూలుగా అయితే అసలు వేసుకోను డ్రెస్ ఇంట్లో ఉన్నానంటే అస్సలు ఎన్ని రోజులైనా కానీ. ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఉతికే బట్టలు కొంచెం తగ్గుతాయి కదా అనిపిస్తుంది నా బట్టలైనా అని, అందుకని నేను నైటీనే వేసుకుంటాను. ఇదండి నా బ్లాగ్ ఈరోజు. ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను. ఇంట్లో ఉండేది కొన్ని జీడిపప్పులు ద్రాక్ష ఉంటే దేవుడికి తెచ్చి దీపం పెట్టేసి దండం పెట్టుకుంటున్నానండి. మీకు నా వీడియో ఎలా అనిపించింది? బయట పనిచేసే ప్రతి లేడీస్కి ఇలాగే ఉంటుందా లేదా నాకే ఇలా జరుగుతుందా అనేది నాకు తెలియదు. ఒకటి కాదు రెండండి, నాకు ఈ విధంగానే నన్ను ఎక్కడ ఎవరికి మంచి చేయని పోయినా వాళ్ళే హైలైట్ అయిపోయి నన్ను తొక్కేస్తున్నారు. ఇంకా జీవితంలో ఎవరిని అసలు అయ్యో అంటే నమ్మడానికే భయంగా ఉంది కదా. ఇలా ఇలా జరుగుతుంటే ఇంక అట్టగాక ఇంకెట్టవుతుందండి మన మైండ్ సెట్. ఎవరినైనా నమ్మడానికి ఎలా అవుతుంది? నాకైతే అసలు నచ్చనే నచ్చటం లేదు ఏంటో. కానీ నాకైతే ప్రస్తుతానికి అది పెద్ద ఇదేం కాదు, కొంచెం మనసు కట్ట అనిపిస్తుంది కదండి. ఇదండి నా బ్లాగ్. మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.